హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. అంటే కొద్దిగా ఇప్పుడు పర్లేదు, తగ్గింది. అయినా వాయిస్ చేంజ్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. తెలంగాణ సామెతలు మళ్ళీ ఒక్కటి తీసుకొని వచ్చిన మీ ముందటికి. అదేంటిదంటే, ఉంటే ఇడవరు పోతే తలవరు అని అంటారు కదా కొంతమంది ఇంటికాడ పిల్లల్ని. అంటే పిల్లలు కొంతమంది ఉంటేనేమో వాళ్ళని పట్టుకొని వదలనే వదలరు, పోతేనేమో మొత్తానికి అది చేయరు కొంతమంది. కొంతమంది ఏమో బెంగ పెట్టుకుంటారు, అది వేరు. కానీ ఉంటేనేమో ఇడవరు, పోతేనేమో తలవరు. అంటే ఉంటే ఇడవవు పోతే తలవవు, ఏందిరా నువ్వు మొత్తం గలే భలే ఉంటావు అని అంటారు అన్నట్టు. ఉంటేనేమో వాళ్ళని పట్టుకొని ఏడుస్తారు, లేకపోతేనేమో వాళ్ళని పట్టించుకోరు మొత్తానికి. పైసలు ఉన్నప్పుడు ఉంటేనేమో మళ్ళీ చుట్టూ పట్టుకొని తిరుగుతారు అన్నట్టు, లేకపోతే వాళ్ళని విడిచిపెడతారు అని ఇంటికాడ అట్లా అంటారు అన్నట్టు. పిల్లల్నేమో ఇట్లా అంటారు, ఉంటే ఇడవవు పోతే తలవవు అది ఇది అని అంటారు. పైసలు ఉన్నప్పుడేమో కొంతమందిని వాళ్ళ స్నేహితులు లేకపోతే బం చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, పైసలు ఉంటేనేమో వాళ్ళని పట్టుకొని ఏడుస్తారు. పైసలు లేవు వాళ్ళు లాస్ అయ్యి కొద్దిగా ఇబ్బందులు ఉన్నప్పుడేమో వాళ్ళను విడిచిపెట్టి అసలు ఫోన్ చేయరు, ఏం చేయరు, అసలు మొత్తానికి కానరు. అసొంటప్పుడేమో చూసినావా వాడు ఉన్నప్పుడేమో నిన్ను పట్టుకొని ఏడ్చిండు, ఇప్పుడేమో లేవు కదా మొత్తానికి అది చేస్తలేడు అంటారు అన్నట్టు. అందుకే ఇంటికాడ కొంతమంది అంటారు అన్నట్టు ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు మా వాళ్ళు అయితే ఉంటే ఇడవరు పోతే తలవరు, అందుకే అందరితో ఒక రకంగానే ఉండాలి అని అంటారు అన్నట్టు. అవును కానీ నచ్చిందా ఇదైతే? ఈ వైరల్ ఫీవర్ వల్ల కొంతమంది పాపం షాపింగ్లకు అటు ఇటు పోలేకపోతున్నారు. పిల్లలకు గుణాలు ఉంటే కూడా వెనక ముందు అవుతారు కదా. ఇటైతే వర్షం ఎక్కువనే పడుతుంది, అంటే ఎక్కువ హైదరాబాద్ సైడు కొంచెం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇంటికాడ కొద్దిగా లైట్గా పడతలేదట, పడ్డకానే పడుతుంది. మీకైతే ఇది నా సామెత నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంబార్ మీరు ఎట్లా చేసుకుంటారా? ములక్కాయ సాంబారు, ములక్కాయలు తింటే ములక్కాయలు తింటే మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటారు అని అంటారు కదా. ఇంకా ములక్కాయ ఆకు మునగాకు తింటే ఇంకా మంచిగా ఉంటారట, మునగ చెట్టు ఎక్కేయకని కూడా అంటారు కదా. అట్లాంటివి కూడా సామెతలు కూడా ఉంటాయి సాంబార్ పైన. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.